ఎవర్ ఫ్యాక్టరీ ఖమ్మం కొత్తపేట్ సోమాజిగూడ హనుమకొండ అండ్ సుచిత్ర ముకుంద జ్యువెలర్స్ సమర్పించు నవమి స్పెషల్ ఎపిసోడ్ కి స్వాగతం నమస్తే రమ్మగారు నమస్తే జయ నవమి శుభాకాంక్షలు అండి శ్రీరామనవమి శుభాకాంక్షలు జయ సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు రమగారు శ్రీరామనవమి అనగానే ఫస్ట్ పానకం వడపప్పు ఉగాది అనగానే మనకి ఉగాది శ్రీరామనవమికి పానకం చక్కగా చేసేసుకుందామా మరి చిన్నప్పుడు మాకు రామాలయం ఉండేది రామగారు పూజకి అంతా వెళ్లే వాళ్ళం కాదు ఏదో కాసేపు అట్లా అట్లా ఆడుకుంటే ఎగురుకుంటే వెళ్ళి వచ్చేసేవాళ్ళం పండగ మొత్తం పూజ అంతా అయిపోయి కళ్యాణం అయిపోయిన తర్వాత కొట్టేవారు గంట పరుగు పరుగు గిన్నెలు పట్టుకోండి ఒకటే పరుగు పానకం కోసం శ్రీరామ పందిళ్ళు అంటే అవునవును పానకమే చక్క చలువు పందిళ్ళు బ్రహ్మాండంగా పానకం వడపప్పు చలిమిడి చలిమిడి కూడా చలిమిడి కూడా చేస్తారు కదా ప్రాంతాల వారీగా నివేదనల్లో తేడా ఉంటాయి కానీ పానకం వడపప్పు అన్ని చోట్ల చేస్తారు మీరు ఎట్లా చేస్తారు చెప్పండి అందరం ఒకటే పద్ధతి అనుకోండి ఏలక్కాయలు మిరియాలు దంచుకోవటము బెల్లం సన్నగా తరుక్కోవటము ఇది అది కలేసి బాగా కాసేపు బాగా నలిపి బెల్లం కరిగేదాకా తిప్పితే మానకం అయిపోతుంది పెసరపప్పుని కొంచెం ముందుగానే ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోదు పెసరపప్పు నానబెట్టడం దాని మీద కొంచెం సన్నగా కొబ్బరి ముక్కలు తర్వాత ఏమో అరటిపండు ముక్కలు చేసి వేస్తాము కొంచెం బెల్లం వేసి కాస్త అట్లా నలిపేస్తే ప్రసాదం స్వామివారికి నివేదన కూడా అంటే ఎలాంటి నివేదనలు చేసినా మెయిన్ ఇది ఇవ్వాలని భావిస్తాం అంటే ఎండాకాలం వచ్చేస్తుంది మనకి ఈ పందిర్లలో కూర్చున్న వాళ్ళకి శోష వచ్చేసేలాగా అయిపోతుంది చైత్రం ఇట్లా ఊ అనేసరికి ఎండ వచ్చేస్తుంది కదా అందుకోసం అని తప్పకుండా పానకం పంచి పెట్టడం విశేషంగా చేస్తారు సాధారణంగా కూడా మనకి ఆంజనేయ స్వామికి పానకం విశేషం చేయ ఈ పందిరి ఎక్కడైతే శ్రీరామనవమి కళ్యాణపు పందిరి వేస్తారో అక్కడ ఆంజనేయుడు కూర్చుని ఉంటారు ఆయన కోసం చేస్తారంటారు ఆంజనేయ ప్రీతి తోటి జరుగుతుంది ఈ ప్రతి వాళ్ళు శ్రీరామ అని నోట్లో పోసుకుంటారు వాళ్ళందరి వెనకాల వాళ్ళందరి భుజాల మీద కూర్చుంటాడు ఆంజనేయ స్వామి అందుకు ప్రధానంగా చేస్తారు స్వా రాముల వారి నివేదన కంటే ఆంజనేయ స్వామి ప్రీత్యర్థమే ప్రధానంగా చెప్పుకోవాలి మనం చాలు చాలా మనం ఈ గిన్నె చేయాలంటే ఒక ఏడు ఎనిమిది పది ఏలకాయలు పాతక ముప్పై మిరియాలు వేసుకుంటే బాగుంటుంది కొంచెం అంటే మరి మిక్సీలో వేసేసి ఎక్కర్లో మనం చిన్న మోటార్ ఇట్లా ఏదైనా చిన్న రాయి ఉంటుంది కదా దాంట్లో వేసేసి ఒక్క మాట నలిపేస్తే దీనికి ఏంటంటే ఏలకు పొడికి ఒక చిట్కడి పంచదార వేస్తే మెత్తగా అవి మిగిలిపోకుండా తొక్కలతో సహా వేసుకునే చాయిస్ ఉంటే వేసుకోండి నా సిద్ధాంతం ప్రసాదంతో ఏలక్కాయ వేస్తే దీన్ని నవిలి మిమ్మేయకూడదు ప్రసాదంలో ఉన్న ప్రతి పదార్థము లోపలికి వెళ్ళిపోవాలి అందరూ ఇది మింగలేరు నవలేరు తినలేరు ఉయ్యాల్సిందే కదా అందుకని పెట్టుకోవద్దు వల్లి చేసుకోండి అప్పుడు రద్దు లేకుండా ఉంటుంది పని చాలా పని చేసేటప్పుడు చేయలేకపోతాం అవునవును కొద్దిగా అయితే చేసుకోవచ్చు మనం ఇప్పుడు మన నవమి అనగానే శ్రీరామ నవమి అనగానే పానకం వడపప్పు చలిబిడి ఇవి కాకుండా ఇంకేమన్నా చేస్తారా ఎన్న పెళ్లి కదా వివాహం కదా స్వామివారి కళ్యాణం మనం దద్దోజనం చేసుకోవచ్చు చక్కెర చేసుకోవచ్చు పులిహార చేసుకోవచ్చు గార్లు బూరెలు అప్పాలు అరిసెలు పెళ్లి ఓకే మీరేం చేస్తారమ్మ గారు నేను సాధారణంగా పాయసం పులిహారే చేస్తాను జయ ఎందుకంటే ఉగాదికి రకరకాలు చేస్తుంటావా వారం తిరిగేసరికి వచ్చేస్తున్నా అవునవును అందుకని అయితే మేము ఎక్కువగా సీత కళ్యాణం చేయడానికి పాఠశాలకి వెళ్ళిపోతున్నాం పాఠశాలకి అక్కడ ఏవో బూర్లు పులిహోర పాయసము చేస్తాం నేను లడ్లు పట్టుకెళ్తా ఖచ్చితంగా పెళ్లి ఏమిటో నాకు పెళ్లి అనగానే లడ్డు లేకపోతే బూందీ లడ్డు చేస్తారా తెప్పిస్తాను చేస్తాము ఏదైనా చేస్తాను ఒకటి ఖచ్చితంగా లడ్లు పట్టుకెళ్తా ప్రతిసారి కొన్ని మిరియాలు ఏదో నేను ఎనిమిది పది మిరియాలు ఘాటు కోసమేనండి అంతేనా మిరియాలు ఘాటు బెల్లంలో ఉండే రకరకాల వృక్ష కొన్ని గుణాలను అది పోగొడుతుంది ఇప్పుడు మిరియాల్లో ఎక్కువగా వేడి ఉంటుంది దాన్ని బెల్లం సరపరుస్తుంది బెల్లంలో కొంచెం పైత్య వాతం పైత్యం చేసే లక్షణాలు ఉంటాయి దాన్ని మిరియాలు సరిచేస్తాయి రెండు రెండు ఇవి ఒకదానికొకటి ఏలకు సుగంధాని కోసం ఏలకాయలు వల్లే సుగంధం వస్తుంది మిరియాలతో సుగంధం రాదు ఘాటు వస్తుంది అందుకు మిరియాలు వేసుకుంటాం నేను ఒకటి రెండు చోట్ల గమనించాను సొంఠి పొడి కూడా వేసారు చిన్నది సొంటి వేస్తాను మేము ఈ హ్యాబిట్ కానీ మనం మాత్రం ఆ మిరియాలు ఏలకాయలు వేసుకుంటాము రెండు వేసి దాని చేయండి నువ్వు బెల్లం సన్నగా తరగచేయ ఓకే చూడండి అమ్మగారు ఇంకొంచెం చేయడం కొద్దిగా అందాజుగా చేసే పని మీరు ఇంత గిన్నెడే చేయాలన్న నియమం లేదంటే మనమే ఇద్దరమే ఉన్నాము ఇదంతా ఎలా పంచుతాము అలా అనిపిస్తుంది చిన్న బుజ్జి గ్లాసు అంత బెల్లం ముక్క రెండేళ్ళ ఒక ఏలక్కాయ రెండు మిరియాలు కొద్దిగా అట్లా దంచి వేసి ఇంత గ్లాసు పానకం దగ్గర నుంచి ఇంత గుండి గడి దగ్గర వరకు ఏదైనా తీసుకుంటారు డ్రమ్ముల్లో చేస్తారు డ్రమ్ముల్లో చేస్తారు ఇప్పుడు మనం ఇంట్లోనే ఉంటాం మనమే ఇద్దరము ముగ్గురు ఉంటాం చుట్టుపక్కల ఎవరు లేరు ఈ పానకం అంతా ఖర్చు పెట్టడం ఎట్లా అని పానకాన్ని వేస్ట్ చేయద్దు ఎక్కువ చేయాలి అన్న నియమం పెట్టుకొని దాన్ని వినిమయం చేయకుండా పడేయకూడదు అందుకని అంత చెయ్యొద్దు కొంచమే చేసుకోండి దేవుడి దగ్గర నివేదన పెట్టుకుని మన ఇద్దరమే చెరువు పొరుచుడు పుచ్చుకుంటాం చాలు అంతైనా సరే కానీ నియమంగా ఏమిటంటే ఈ తీపి కలిపిన నీళ్లు ఈ కాలంలో తీసుకోవాలి ఇది ఆరోగ్య రహస్యాలే చేయాలి అవునవును అమ్మగారు సెలవు చేయటం కోసమే మనం తీసుకుంది ఎండాకాలం కదా చూడండి బెల్లం వల్ల వచ్చే ఇబ్బందులకి మిరియాలు తొలగిస్తాయి మిరియాల వల్ల వచ్చే ఇబ్బందులు బెల్లం బెల్లం తొలగిస్తుంది రెండు ఇంతకి ఈ సీజన్ లో మనం తీసుకోవాల్సిన పదార్థం అందుకని చేస్తాము అవును మామూలుగా మనం రోజువారి ఏ రామాయణమో చేసుకుంటాం అనుకో ఆంజనేయ స్వామికి చిన్న పానకం పెడతాం ఇంత అవును చెంబుడు చేయక్కర్లా కొద్దిగా చేయండి ఎక్కువ మంది ఉండి మనం ప్రసాదం పంపగలం అనుకుంటే ఎక్కువ చేసేటం సాయంకాలం దాకా ఫ్రిడ్ లో పెట్టుకుని కూడా సాయంత్రం తీసుకోవచ్చు బాగుంటుంది ప్రధానంగా కళ్యాణం చూడటం వరకే కదా ఏముంటుంది ఈవినింగ్ ఏమన్నా దేవాలయంలో ఏదన్నా సేవా కాలం ఉంటుంది మనము ఇంట్లోనే సీతా కళ్యాణము అవి చేసుకుని పది రోజులు చేసిన వాళ్ళైతే సాయంకాలం అయ్యవారిని అమ్మవారిని దండ బంతులు ఆడించటాలు అలాంటివి సేవా కాలాలు జరుపుతారు ఊపటము ఇలాంటివి చేస్తారు కదా ఆలయాల్లో చేస్తారు చేస్తారు ఏకాంత సేవ సేవలు చేస్తారు కదా చూడండి చాలమ్మా మిరియాలు ఏలకులు దంచేసాము ఇది మెత్తగా ఇది బాగుంది చక్కగా ఇదివరకు ఈ ఈ కోతలు ఉండేవి కాదు చాకులతో పని ఉండేది కాదు ఈ గుంకుడుకాయలు కొట్టే రాళ్ళు బెల్లం కొట్టిన రాయి అంటాం కదా ఆ రాతో కొట్టేవాళ్ళం బెల్లం కొట్టిన రాయి అని అదే అంటారు దాన్ని నీళ్ళు పోయే పానకంలో పెట్టచ్చా ఇలాంటి డౌట్ మనం ఇంత గ్లాస్ చేస్తే పెట్టం అదే కరిపతి ఇలా ఇది కరగటం కొంచెం కష్టము చేయి పెట్టచ్చు పర్వాలేదు చాలు ముందు కొంచెం కలిపాక మళ్ళీ ఇంకొంచెం దీన్ని కరక పెట్టకపోతే ఇది కరగదు అవును కాదు మేము గరిటతో చేస్తాం చేతులు క్లీన్గా ఉండవు లాంటి భావాలు ఉంటాయి మీ ఇష్టం రమ్మగారు ఎందుకు పెట్టారు అని ప్రశ్నించకండి అందుకనే పెడుతున్నాయి ఇది వంటింట్లో చేతులు పెట్టకుండా పనులు అవుతాయి చెప్పండి మీరు చింతపండు చేత్తో పిచ్చకూడదు దేన్ని చేత్తో ముట్టుకోకూడదు మరి ఎక్కువ చేసినప్పుడు ఈ పని లేకపోతే స్పూన్ తో కలుపుకోవచ్చు పైగా ఇవాళ రేపు బెల్లం చెయ్యాలేస్ట్ శుద్ధ దాన్ని ఏం చేసినా సరే కరగదు పొయ్యి మీద పెట్టినా కరగటం లేదా ఎంతసేపటికి ఘుమఘుమలాడుతోంది చూడు మా ఫ్రెండ్ ఒకరు చెప్పారు నాకు ఈ పానకం మీదట అలా ఏలకాయ తొక్కలు కదులుతూ ఉండకపోతే నచ్చదుట ఆవిడికి అందుకని తొక్క వేయాల్సిందేట ఏలకాయ తొక్కలు కనపడాలట దాంట్లో చాలా నీళ్ళు కరెక్ట్ గా కలర్ సరిగ్గా వచ్చింది చూడు సీతారామ కళ్యాణం మనం చేసుకోగలిగితే చేసుకుంటాం మన ఇంట్లో ఒక పుట్టినరోజు అంటే ఏం చేస్తాం ఏదో స్వీటు హార్ట్ చేస్తాం పిల్లలు పుట్టినరోజు మన పుట్టినరోజైనా ఒక పాయసమైనా చేసుకుంటాం కదా పుట్టిన పుట్టినరోజుకి ఏం చేయాలి పానకం చేసినా చాలు ఈయన పాయసం అడగడు రాములు వారి బంగారు కొండ సింపుల్గా పానకం చేయి కాస్త వడపప్పు చేయి ప్రార్థించు నన్ను అని చెప్తాడు కొట్టిగా రామాచారం ఇంత పెద్ద స్తోత్రం చదువుకుని రామాయణం చదువుకుని మహాభారతం చదువుకుని గందరగోళం అవన్నీ చేయగలిగితే ఎంతైనా చేయొచ్చు మనం ఏమీ చేయలేకపోతే ఒట్టి శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే తత్తుల్యం రామనామ వరాణని ఆ ఒక్క శ్లోకమైనా సరే నెంబర్ ఆఫ్ టైమ్స్ చేయండి ఇలాంటి రోజున పవిత్రమైన రోజు సంవత్సరానికి ఒక్క రోజు వస్తుంది మర్యాద పురుషోత్తముడు రాముడు పోట్లాడద్దు ఎవరితోటి గొడవలకి దిక్కండి వాదనలకి వెళ్ళొద్దు సాధ్యమైనంత ప్రపంచం పట్ల స్నేహంగా ప్రేమగా తీయగా ఉండడానికి ప్రయత్నం చేసుకోండి ఇప్పుడు ఇది ఏంటంటే ఒక రోజు చేస్తే ఏది రాదు మనకి అది చేస్తూ ఉండాలి కానీ సంవత్సరంలో కొన్ని రోజులు పర్వదినాలు మంచి రోజులు ఈ రోజున ఒక ప్రవర్తనాన్ని నియమావళి వాళ్ళు కనుక మనం ఏర్పరచుకుని పెట్టుకుంటే మిగిలిన రోజులు కూడా అలా ప్రవర్తించేందుకు మనకి ఒక అవకాశం లభిస్తుంది అలవాటవుతుంది నిదానంగా ఏటా చేస్తాం ఖచ్చితంగా ఈ రోజున మాట్లాడకూడదు గొడవ పడకూడదు ఇలాంటి ఆలోచన ఉంటే మనకు ఉందనుకో పిల్లలతో కూడా వస్తుంది పిల్లలు కొట్టుకుంటున్నారు పోట్లాడుకుంటారు చిన్న పిల్లలకి ఏముంది చెప్పాలి ఈ రోజు రాముల వారి పుట్టినరోజు ఆయన తన తమ్ముళ్లతో ఎంత బాగున్నాడు ఎంత అద్భుతమైన వ్యక్తిగా ఉన్నాడు అంత కాకపోతే కొంత ఉందాం కనీసం పోట్లాడుకోకుండా ఉందాం అవును ఇలాంటివి కదా ఆ మాట చెప్పటానికి ముందు మనం ప్రశాంతంగా సాధ్యమైనంత మౌనంగా ఉండాలి అందుకని ప్రశాంతంగా ఉండటానికి ట్రై చేయండి రాముడు గురించి ఒక ప్రత్యేకమైన లక్షణం చెప్తారండి ప్రతి సంవత్సరం ఈ మాట చెప్పుకుంటూనే ఉంటాం స్మిత పూర్వాభిభాషి రాముడు అంటే ముందు నవ్వుతాడట రాముడు ప్రతిసారి ఎవరైనా మనం చూడంగానే అవతల వాళ్ళు మనం పలకరించారా లేదా చూస్తాం మనం ఆయన అలాంటి వాడు కాదు ఆయనే ముందు నవ్వుతాడు ఆయనే పలకరిస్తాడు నవ్వుతూనే పలకరిస్తారు కాబోలు అంతేనండి ఎవరు కనపడినా మొదట ఎవరు పలకరించాలి వీళ్ళు పరికరిస్తారా లేదా వీళ్ళు మనం చూసి హలో అన్నారా లేదా ముందు నేను చూసాను నేనే హాయ్ అన్నాక వాళ్ళు హాయ్ అన్నారు ఇలాంటి పిచ్చి భావాల్లోకి వెళ్తాం అవును చక్రవర్తి సార్వభౌముడు ఆయన భూప్రపంచానికి ప్రభువు అవును ఆయనే స్మితపూర్వ భాషిగా ఉన్నాడు ఎంత మంచి లక్షణం కదా అందుకని అసలు కాదు గారు ఒక మనిషి కనిపించగానే మనం నవ్వు మొహం పెడితే ఆటోమేటిక్ గా వాళ్ళకి మన మీద చెడు అభిప్రాయం ఉన్నా కూడా పోతుంది వాళ్ళే మొహం వచ్చేస్తుంది వాళ్ళే వస్తారు రాముడి దగ్గర ప్రధానంగా నేర్చుకోవాల్సిన గుణం ఏంటంటే ఒక్క ముందుకు ముందుకేయటం మొదట తనే మాట్లాడడం మొదట మీరే మాట్లాడండి మీరే హలోనండి ఎవరైతే ఏమైంది అది నేనే చేస్తాను అనుకోండి కొన్నాళ్ళకి మీరు ఎదుటి వాళ్ళకు కూడా అలా ఉండటాన్ని నేర్పించగలుగుతారు వాళ్ళు పలకరించలేదు నేను చేయలేదు అని అనకండి వాళ్ళు పలకరించినా పలకరించిపోయినా వాళ్ళు వాళ్ళు ఏడుస్తారు నేను మాత్రం నవ్వుతాను రాముడు లాగా ఇలా అది పెట్టుకుని చక్కగా పానకం చేసి మన ఎదురింటి వాళ్ళు మన వాళ్ళు కాపీనా ఏం పర్వాలేదండి పానకం ఇవ్వటానికి ప్రసాదాలకు ఇబ్బంది కానీ పానకానికి ఏం ఇబ్బంది లేదు హ్యాపీగా పానకం ఎదురింటికి పక్కింటికి అందరికి బట్టి చేసేయండి తల ఒక గ్లాసు ఎక్కువ చేయగలిగితే అది ఆ అవకాశం లేకపోతే కొంచెమైనా చేసుకుని రాముల వారి పేరు తెలుసుకుని ఈ రోజున చక్కగా పానకం వడపప్పు ఈ వడపప్పు మీద కూడా చిన్న బెల్లం ముక్క పెట్టండి ఈ చప్పటి వడపప్పు చప్పగా ఉంటుంది అది పెట్టకూడదు ఒకే ఒక ముక్క చిన్నది రెండు అరటిపళ్ళు ఒక కొబ్బరికాయ కొట్టి శ్రీరామనవమిని సుసంపన్నం చేసుకోండి తప్పకుండా రమ్మగారు ప్రేక్షకులందరికీ మరొకసారి శ్రీరామనవమిని సుసంప